అధికారికి నకిలీ విలేకరి బెదిరింపులట. కలెక్టర్ ఆఫీస్లో అధికారి, ఆయనకు విలేకరులు పోయి ఏదో ఒక విషయంలో వాంటెడ్లీ ఒక 5,000 లంచం ఇస్తున్నట్టు ఇచ్చి, ఆ 5,000 లంచం ఇస్తున్న సమయంలో ఆ అధికారికి తెలియకుండా వీడియో తీసిర్రు. అది పెట్టుకొని ఆ విలేకరి కాస్త గ్రూపులలో వేస్తా, న్యూసు స్ప్రెడ్ చేస్తా, సోషల్ మీడియాలో వేస్తా అని చెప్పి ఆ ఉద్యోగిని బెదిరించిండట. బెదిరించడంతో ఆ ఉద్యోగి సరెండర్ అయ్యి కొన్ని డబ్బులు ఇచ్చిండు. ఈయన డబ్బులు డిమాండ్ చేసినప్పుడు అట్లా దఫాదఫాలుగా ఫోన్పే తోటి కొన్ని కొన్ని క్యాష్గా, నెట్ క్యాష్, ఇట్లా మొత్తం మీద ఒక 8-8.5 లక్షలు ఆ ఉద్యోగితోటి ఈ విలేకరి ఎవరైతే ఉన్నారో అతను తీసుకున్నాడు. మొత్తం మీద బ్లాక్మెయిల్ చేసి అట్లే అతన్ని కిడ్నాప్ కూడా చేసిరంట. కారులో ఎక్కించుకొని అక్కడ తీసుకుపోయారు. మొత్తం మీద ఆ తతంగం, ఆ వ్యవహారం అంతా కూడా ఎట్లా బయటపడ్డదో ముద్ర పేపర్ రాసింది, ఒకసారి చూద్దాం. అధికారికి నకిలీ విలేకరి బెదిరింపులు, రూపాయలు 8.5 లక్షలు వసూలు చేసిన వైనం, వివరాలు వెల్లడించిన డిఎస్పి. ఎక్కడ జరిగిందంటే మరిది జగిత్యాలలో జరిగింది. తను విలేకరినంటూ జగిత్యాల కలెక్టర్ కార్యాలయంలో ఓ జిల్లా అధికారిని బ్లాక్మెయిల్ చేసి కిడ్నాప్కు పాల్పడి రూపాయలు 8.5 లక్షలు వసూలు చేసిన నకిలీ విలేకరిని అరెస్టు చేసి వారి వద్ద 2 తులాల బంగారం, కారు, సెల్ ఫోన్ సీజ్ చేసినట్లు జగిత్యాల డిఎస్పి రఘుచందర్ తెలిపారు. విలేకరుల సమావేశంలో డిఎస్పి వివరాలు వెల్లడించిండట. ఇదంతా కూడా వీళ్ళిద్దరు కూడా నిందితులు, బ్లాక్ మాస్క్ వేసిన వాళ్ళంతా కూడా నిందితులు. వాళ్ళు ఏం చేసిర్రు, మరి ఏం ఘనకార్యం చేసిర్రు, ఎట్లా దొరికిర్రు అనేటువంటిది చూద్దాం. అయితే రాయికల్ మండలం వడ్డెలింగాపూర్ తండాకు చెందినటువంటి భూక్య సంతోష్ నాయక్ జగిత్యాల జిల్లా పరిశ్రమల శాఖలో జనరల్ మేనేజర్గా పనిచేస్తున్న ఎర్ర యాదగిరి కార్యాలయానికి 10 రోజుల క్రితం వచ్చి తాను ఒక ఛానల్ రిపోర్టర్గా పరిచయం చేసుకున్నాడు. పరిశ్రమలో శాఖలో పనిచేస్తున్న జనరల్ మేనేజర్ ఎర్ర యాదగిరి దగ్గరికి ఎవరొచ్చిర్రు? రాయికల్ మండలానికి చెందినటువంటి లింగాపూర్ తండాకు చెందిన భూక్య సంతోష్ వచ్చిండు. వచ్చి రిపోర్టర్గా పరిచయం చేసుకున్నాడు. నేను ఒక ఛానల్కి సంబంధించినటువంటి రిపోర్టర్ను అని చెప్పి 10 రోజుల క్రితం బంధువులకు కారు లోను సబ్సిడీ కావాలని చెప్పి, అంటే ఆ విలేకరి ఆ అధికారికి మాకు కారు లోను కావాలి మా బంధువులకు అని చెప్పి ఉద్దేశపూర్వకంగానే ఒక 5,000 తీసి ఆ ఎర్ర యాదగిరి ఎవరైతే పరిశ్రమల శాఖలో జనరల్ మేనేజర్గా ఉన్నాడో ఆ ఎర్ర యాదగిరికి 5,000 లంచం ఇచ్చిండు, ఉద్దేశపూర్వకంగా ఇచ్చిండట. అయితే ఆ లంచం 5,000 ఇచ్చేటప్పుడు ఆ సదరు రిపోర్టర్ వీడియో తీసిండు. వీడియో తీసి అదే రోజు రాత్రి వీడియోను ప్రెస్ గ్రూప్లల్లా సోషల్ మీడియాలో పెడతా అని బెదిరించి వాట్సాప్ ద్వారా ఫోన్ కాల్ చేసి బెదిరించినట్టు, డైరెక్ట్ ఫోన్ చేయలేదు. సదరు అధికారిని వడ్డెలింగాపూర్కు చెందిన నిందితులు పాలకుర్తి రాకేష్, బుక్య గంగాధర్లు TS 03 ED 8020 కారులో తిప్పన్నపేట గ్రామ శివార్లోకి తీసుకెళ్లి 3 లక్షలు కావాలని డిమాండ్ చేసిరంట. మరి 3 లక్షలు ఇచ్చిండా అంటే అధికారి వద్ద 35,000 ఉండగా నిందితులు అవి సరిపోవని దాడి చేసి చంపుతామని బెదిరిస్తే భయపడి తన ఫోన్తో రూపాయలు 35,000 మరొకరికి ఫోన్పే ద్వారా 30,000 ఫోన్పే కొట్టించిండు. 30, 35,000, 65,000 కొట్టించంట. ఇలా మొత్తం 1 లక్ష రూపాయలు తీసుకున్నారు. ఆ రోజు మొత్తం 1,00,000 రూపాయలు తీసుకున్నారు. తర్వాత మరుసటి రోజు బెదిరించి డబ్బులు సరిపోవని కలెక్టర్ సమీపంలో ఇరిగేషన్ ఆఫీస్ వద్ద 2 లక్షలు, 3 రోజుల తర్వాత మా ఛానల్ చైర్మన్ డబ్బులకు ఒప్పుకోవడం లేదని మరలా బెదిరించి 5,50,000 ఇలా మొత్తంగా అధికారి వద్ద 8.5 లక్షలు వసూలు చేసిరట ఈ ఇద్దరు తీసిమార్కలు. అయితే మరోమారు జగిత్యాల డిపిఆర్ఓ ఆఫీస్లో పనిచేసే బాలే జగన్తో ఇంకా రూపాయలు 7 లక్షలు కావాలని డిమాండ్ చేయగా సదరు అధికారి నిందితుల ఒత్తిడిని, బ్లాక్మెయిల్ని భరించలేక జగిత్యాల పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిండు. బాధితుడి ఫిర్యాదు మేరకు నిందితుడిని అదుపులోకి తీసుకొని విచారించగా కొంత బంగారం కొని మిగతా డబ్బులు అప్పులు కట్టుకున్నట్లు తెలిపారు. నిందితులు బుక్యా సంతోష్ నాయక్, పాలకుర్తి రాకేష్లను అరెస్ట్ చేసి అత్తగారింటికి పంపించినట్ట పోలీసులు. మరి ఈ దందా విలేకరులమంటూ దందా చేసి నిజమైనటువంటి విలేకరులకు మచ్చ తెచ్చేటువంటి పనిచేస్తున్నారు. ఉద్యోగులు లంచం తీసుకున్నప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. ఉద్దేశపూర్వకంగా ఇచ్చినా, కావాలని ఇచ్చినా, వాంటెళ్ళి ఇచ్చినా తీసుకోకపోతే వాళ్ళు నిజాయితీగా ఉండొచ్చు. ఉద్దేశపూర్వకంగా ఇచ్చినా కూడా నేను తీసుకున్నట్టున్నాడు అధికారి. తీసుకున్న తర్వాత వీడియో తీసిర్రు, బ్లాక్మెయిల్ చేసి 8.5 లక్షలు ఇచ్చిర్రు. మళ్ళీ ఇంకా 7 లక్షలు కావాలని ఇంకో ఉద్యోగి ఫోన్ చేసి చేయడం వల్ల ఆ ఎవరైతే ఎర్ర యాదగిరి ఉండో ఆ టార్చర్ తట్టుకోలేక పోలీసు వాళ్ళ దగ్గర పోయి ఈ కేసు అంతా కూడా బయటపడ్డది. అంటే నిజాయితీగా మనం ఎంతసేపు నిజాయితీగా ఉంటున్నాం అనేటువంటిదే చూసుకోవాలి. ఇట్లాంటి విలేకరులకు, ఇట్లాంటి నకిలీ విలేకరులకు ఎవరు కూడా అవకాశం ఇవ్వద్దు, దూరం పెట్టాల్సిన అవసరం ఉంది.